దాదాపు 8 ఏళ్ల తర్వాత భారత జట్టులోకి రీఎంట్రీ ఇచ్చిన senior batter Karun Nair England పర్యటనలో పూర్తి విఫలమయ్యాడు. 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో అంచనాల మేరకు రాణించలేదు. సిరీస్ మొత్తంలో కేవలం ఒక హాఫ్ సెంచరీ మాత్రమే చేసి పూర్తిగా నిరాశపరిచాడు. ఈ క్రమంలో ఇంగ్లాండ్ టూర్ వైఫల్యంపై నోరు విప్పాడు కరుణ్ నాయర్. ఇంగ్లాండ్ టూర్లో తన ప్రదర్శనపై అసంతృప్తిగా ఉందన్నాడు. The oval stadium వేదికగా జరిగిన చివరిదైన ఐదో టెస్టులో హాఫ్ సెంచరీని సెంచరీగా మలచలేకపోవడంతో తీవ్ర నిరాశకు గురయ్యానని మనసులో మాట బయటపెట్టాడు. కానీ జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు హాఫ్ సెంచరీతో ఆదుకోవడం కాస్త ఆనందాన్ని ఇచ్చిందన్నాడు. ఇంగ్లాండ్ సిరీస్కు ముందు కౌంటీల్లో ఇంగ్లాండ్ ఏ జట్టుతో జరిగిన మ్యాచ్ల్లోనే బాగా ఆడానని, కానీ ముఖ్యమైన సిరీస్లో అంతగా రాణించలేకపోయారని నిజమొప్పుకున్నాడు. తన పునరాగమనాన్ని ఘనంగా చాటాలనుకున్నాడు, కానీ అలా చేయలేకపోయారని అసంతృప్తి వ్యక్తం చేశాడు. ఇంగ్లాండ్ పర్యటన వైఫల్యం గురించి ఆలోచించడం పక్కన పెట్టి రాబోయే మ్యాచ్లపై దృష్టి పెడతానన్నాడు. తప్పులను సరిదిద్దుకొని భారీ స్కోర్లు సాధించడంపై ఫోకస్ చేస్తానన్నాడు. నాయర్ ప్రస్తుతం మహారాజా ట్రోఫీ T20 టోర్నీపై దృష్టి పెట్టాడు. దేశవాళీ లీగుల్లో టన్నుల కొద్దీ పరుగుల వరద పారించిన కరుణ్ నాయర్ సుదీర్ఘ విరామంతో తర్వాత వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో విఫలమయ్యాడు. దీంతో ఇండియా జట్టులో దాదాపు కరుణ్ నాయర్ కెరీర్ ముగిసినట్టే భావిస్తున్నారు.